ధ్యానించుకుందాం. ప్రతి నెల కూడా ఇదే విధముగా మరి ఇలాంటి కూడికలు పెట్టుకోవడం అనేది చాలా సంతోషకరము. వాస్తవంగా ఇలాంటి సువార్త సభల ద్వారా, ప్రార్థనల ద్వారా ప్రజలు ప్రజలకు ఏమి తెలియజేయాలని మనం ఆశిస్తూ ఉంటాం. ఈరోజు ఒకవేళ మీరు పరిశీలించినప్పుడు చుట్టూ కూడా గవర్నమెంట్ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లులు ఇస్తూ ఉంది. ఒక్కొక్కళ్ళు వాళ్ళ దోహదకు, వాళ్ళ స్తోమతకు తగ్గట్టు బిల్డింగ్ కట్టుకుంటూ ఉంటారు. కట్టుకున్న విధానాన్ని బట్టి చూసిన వాళ్ళు వీళ్ళు లేని వాళ్ళు, వీళ్ళు ఉన్నవాళ్ళు అని తెలుసుకుంటూ ఉంటారు, అంతే కదా. ఈరోజు ఇలాంటి సువార్త సభల ద్వారా మనము ప్రజలకు ఏం తెలియజేయడానికి, ఇలాంటి ప్రార్థనా కూడికల ద్వారా ప్రజలకు ఏం చెప్పాలని మనం ఆశిస్తూ ఉన్నాం. బైబుల్ ఏం చెప్పడానికి ప్రయత్నిస్తుంది అంటే, దేవుని బిడ్డలకే కానీ దేవునిని నమ్మని వాళ్ళకే కానీ బైబిల్ ఒక విషయాన్ని తెలియజేస్తూ ఉంది. మీరు ప్రతి మనిషిని చూస్తూ ఉన్నప్పుడు ఒకవేళ చిన్నవాడి దగ్గర నుంచి పెద్దవాడి వరకు ఎవరో ఒకళ్ళు వాళ్ళ యొక్క స్థితిగతులు బట్టి ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటారు. లోకంలో కూడా చీమకు పందారను పట్టుకుని వెళ్ళడం కొంచెం భారం, అంతేనా? మనిషికి తన జీవిత భారాలను మోసుకుని వెళ్ళడం కొంచెం భారం. అంటే ఎవరి స్థితిగతిని బట్టి, ఎవరి బలాబలగాలను బట్టి వారికి ఏదో ఒక ఇబ్బందులతో మనుషులు ఏమవుతూ ఉన్నాం, మనం ఇబ్బంది పడుతూనే ఉన్నాం. ప్రప్రథమంగా ప్రతి మనిషికి కూడా బాధలు ఉంటూనే ఉన్నాయి. దేని మీద బాధలు ఉంటూ ఉన్నాయి అంటే చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం చూస్తూ ఉన్నప్పుడు, మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. అంటే ఇక్కడ అన్యజనులు అందరూ కూడా దేని గురించి బాధపడుతున్నారంట? ఏమి తినాలో, ఏమి త్రాగాలో, ఏమి ధరించుకోవాలో. అన్యజనులే కాదు, ఈరోజు క్రైస్తవులు కూడా మనం ఏమి తినాలో లేదా ఏమి త్రాగాలో, ఏమి వేసుకోవాలో వాటి గురించి ఏం చేస్తూ ఉంటామంటే ఒక్కోసారి చింతిస్తూ ఉంటాం.
ఎలా బ్రతకాలో కూడా ఆందోళన పడుతూనే ఉంటాం. ఈరోజు హిందువులని కాదు, ముస్లిముల ముస్లిములని కాదు, క్రైస్తవులని కాదు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇలాంటి పరిస్థితులను బట్టి ఏమవుతూ ఉంటాడంట, ఆందోళన పడుతూ ఉంటాడు. అయితే బైబిల్ ఏం చెప్తుంది అంటే, ప్రతి క్రైస్తవునికి, ప్రతి దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తికి ఏం తెలియజేస్తుందంటే ఆందోళన పడవద్దు. ఈరోజు చాలామంది కూడా ఈ ఆందోళన వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. లోకంలో కూడా ఒక సామెత ఉంటుంది, ఎదరనొయ్య వెనక గొయ్య, అంతేనా? అంటే ముందుకు వెళ్దామన్నా ఇబ్బందే, వెనక్కి తిరిగి వెళ్దామన్నా కూడా ఇబ్బందే. మనిషి జీవితాన్ని కూడా చూస్తూ ఉన్నప్పుడు కొంచెం ముందుకెళ్ళి బాగా బ్రతకచ్చులే అన్న ఆశ లేదు. పోనీ వెనక జీవితాలు చూసుకుంటే కూడా అంత సంతోషంగా లేదు. అంటే మనిషి జీవితం అంతా కూడా ఎలా గడుపుతూ ఉన్నాడు అంటే ఏదో ఒక ఆందోళన. చిన్నోడికి చిన్న ఆందోళన, పెద్దోడికి పెద్ద ఆందోళన. అసలు ఆందోళన లేదు, నాకు చింత లేదు, నాకు అప్పు లేదు చాలామంది అంటూ ఉంటారు. చిన్న అప్పు ఉన్నోడేమో చిన్న అప్పును బట్టి బాధపడతాడు, పెద్ద అప్పు ఉన్నోడేమో పెద్ద అప్పును బాధపడతాడు. కానీ అయ్యో నాకు ఇంతే అప్పు ఉందని ఆనందపడే వాళ్ళు ఎవరు కూడా లేరు. దేన్నో దాన్ని బట్టి మనం ఆందోళన పడడానికే ఇష్టపడుతున్నాం. కానీ అయ్యో ఉన్నంతలో సరిపెట్టుకుందాం అన్న సంతోషం ఎవరికైనా ఉందా? ఎవరికీ లేదు. కానీ బైబిల్ ఏం చెప్తుంది అంటే ప్రతి వ్యక్తికి కూడా మీరు ఆందోళన పడద్దు. ఈరోజు ఇంతింత స్పీకర్ల ద్వారా ఇంత ఖర్చుతో దేవుని గ్రంథము ఏం చెప్తుంది అంటే మీరు ఎవరు ఆందోళన పడద్దు. అదేంటండి ఆందోళన పడద్దు అని అంటున్నారు అంటారా? చూడండి, చాలామంది కూడా ఆందోళన పడుతూ ఉంటారు. వాళ్ళ జీవితంలో పిల్లల్ని ఎలా చదివించాలి, పిల్లలకి ఎలా పెళ్ళిళ్ళు చేయాలి, పిల్లల్ని ఎలా ప్రయోజకులను చేయాలి, వ్యాపారాలను ఎలా అభివృద్ధి పరచాలని ఖచ్చితంగా ఎవరు ఒకళ్ళు ఆందోళన పడుతూనే ఉంటారు. ఒకవేళ మీరు గమనించినప్పుడు దేవుడు ఎందుకు ఆందోళన పడొద్దని చెప్తూ ఉన్నాడు అనేది ఎప్పుడైనా మనం గమనించామా? ఒక మనిషి ఆందోళన పడడం వల్ల ఏమి కోల్పోతాం? ఒకవేళ ఆందోళన పడడం ద్వారా మనకేమైనా లాభం జరిగిద్దా? లాభం ఏమీ కూడా జరగదు. ఒకవేళ ఆందోళన ఒకవేళ మనం పడినట్లయితే మానసిక ఒత్తిడికి గురి అవుతాం. మీరు గమనించండి, జపాన్ లాంటి దేశాల్లో గమనించినప్పుడు అనారోగ్య సమస్యలు ఎక్కువగా దేని మీద ఉన్నాయంటే మానసిక రోగాలు. ఒక వ్యక్తి బాగా ఆలోచించి ఆలోచించి అప్పుల గురించో, లేదో వ్యాపారాల గురించో, లేదా వివాహాల గురించో, వారికి తగ్గ సమస్యల గురించి ఆలోచన చేయగా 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 ఆ ఆందోళన అనేది మానసిక ఒత్తిడి ఆ వ్యక్తి మీద పడి అతను ఏమవుతున్నాడు అంటే మానసిక రోగి అవుతూ ఉన్నాడు.
అలా మీరు పరిశీలన చేసినప్పుడు ఈ ప్రపంచంలో మానసిక రోగులున్న దేశాలు ఏవైనా ఉన్నాయి అని చూసినప్పుడు జపాన్, ఆస్ట్రేలియా, పోర్చుగల్, ఇజ్రాయేల్ ఇలాంటి దేశాల్లో మీరు పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఇవన్నీ ప్రాంతాలు ఈ దేశాల్లో మానసిక ఒత్తిడి పడి పిచ్చోళ్ళు అయిపోయిన వాళ్ళు ఉన్నారని అధ్యయనాలు తెలియజేస్తూ ఉన్నాయన్నమాట. అందుకే దేవుడు మనకేం తెలియజేస్తూ ఉన్నాడంటే మీరు ఆందోళన పడద్దు. ఒకవేళ మీరు ఆందోళన పడినట్లయితే ఏమైపోతారు అంటే మానసికమైన ఒత్తిడికి గురయ్యి మీరు పిచ్చోళ్ళు అయిపోయే అవకాశము ఉంది. ప్రతి మనిషి కూడా తినే ఆహారం కోసం, త్రాగే నీరు కోసం, ధరించే బట్టల కోసం మీరు పిచ్చోళ్ళు ఏమి కూడా అవ్వక్కర్లేదని ఎవరు చెప్తున్నారు అంటే దేవుని గ్రంథం అయితే తెలియజేస్తూ ఉంది. ఒకవేళ ఈ మానసిక ఒత్తిళ్ళు కూడా గమనించినప్పుడు ఏడు రకాల రోగాలు ఉన్నాయంట. మానసిక ఒత్తిళ్ళు ఎన్ని రకాలు ఉన్నాయంట? ఏడు రకాలు. అంటే మన అందరం అనుకుంటాం అందరికీ పిచ్చే కదా అంటే పిచ్చుల్లో కూడా రకాలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక రకమైన పిచ్చి. అయితే మీరు ఒకవేళ గూగుల్ ఉంది కదా, దీనిలో కొట్టి చూసినట్లయితే ఏడు రకాల మానసిక రోగాలు ఉన్నాయి. అయితే ఈ ఏడు రకాల రోగాల్లో మనము దేనికి చెందిన వారమో అయిపోతామని భయముతో దేవుడు ఏం చెప్తున్నాడంటే మీరు పిచ్చోళ్ళు అయిపోయి మీ జీవితాలు నాశనం చేసుకోబాకండి, దయచేసి నా మాటలు ఆలకించండి అని ఈ బైబిల్ అనేది చెప్తుంది. చాలామంది అంటూ ఉంటారు బైబిల్ ఏం చెప్తుంది, బైబిల్ ఎందుకు వినాలి అంటే మనము పిచ్చోళ్ళు కాకూడదు అంటే బైబిల్ వినాలి, ఆందోళన పడకూడదు అంటే బైబిల్ వినాలి, మన జీవితాన్ని ధైర్యముగా కొనసాగించాలి అంటే బైబిల్ వినాలి. అయితే దీనిని వివరించాలనుకున్నా కానీ నాకున్న సమయం దీనిని వివరిస్తే సరిపోదు కాబట్టి కొంచెం ముందుకి వెళ్ళిపోదాం. అయితే ఈ ప్రపంచమంతా కూడా మానసిక రోగులు ఎంతమంది ఉన్నారు అని చూసినప్పుడు పది పాయింట్ తొమ్మిది శాతము అంట మానసిక రోగులు ఉన్నారు. అంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పది శాతము జనాభా దేనికి గురైపోతున్నారంట? మానసిక రోగాలు. అసలు ఈ మానసిక రోగాలు ఎందుకు వస్తూ ఉన్నాయి? ఒక మనిషి తన మీద ఒత్తిడి తెచ్చుకోవడం ద్వారా. అయితే ఈరోజు బైబిల్ ఏం చెప్తుంది అంటే ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో దాని గురించి మీరేం చేయొద్దంట, ఆయనేమో చింతింపొద్దంటాడు. మనం రాత్రింపగళ్ళు ఇరవై నాలుగు గంటలు చేసేది దేనికోసం? దానికోసమే. ఆయన ఏదైతే చెప్పడో చెప్ప చెయ్యొద్దంటాడో అదే చేస్తాము. ఆ రోగాలే తెచ్చుకుంటాము. ఆ రోగాలు పోవాలని మళ్ళీ అయ్యగారి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాం? ప్రార్థన చేస్తాం. ఎలా తగ్గిద్ది?
ఆయన మాట విని దాని ప్రకారంగా జీవించినప్పుడే ఏదైనా మన జీవితాలు బాగుంటాయి. అయితే బైబుల్ చదవడం ద్వారా, దేవుని గ్రంథాన్ని వినడం ద్వారా మనము ఆందోళన నుంచి తప్పించుకోగలమా అంటే అవును, ఆందోళన నుంచి తప్పించుకోగలము అని దేవుని వాక్యం అయితే తెలియజేస్తుంది. మనిషి ముఖ్యముగా దేనికోసం ఆందోళన పడతాడంటే ఆహారం కోసం, వసతుల కోసం, భవిష్యత్తు కోసం, అంతేనా? ఈ మూడు కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి దేవుడు ఇస్తాడు అన్న భరోసాని ఆయన ఇస్తూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా రకరకాల పార్టీలు ఉన్నాయి. వారి యొక్క ఆదేశాల మేరకు, ఆ పార్టీ యొక్క మేనిఫెస్టో మేరకు ఎవరు మనకు మేలు చేస్తారో వాళ్ళకి ఏం చేస్తాం మనము? ఓటు వేస్తాం, అంతేనా? ఎవరినైతే నమ్ముతామో వాళ్ళకే ఏం చేస్తామంట? ఓటు వేస్తాం. ఈరోజు మీరు బైబిల్ని నమ్మినట్లయితే, దేవుణ్ణి మీరు నమ్మినట్లయితే ఆయన మీకు మేలు చేసేవాడిగా ఉన్నాడని దేవుని వాక్యం అయితే తెలియజేస్తుంది. చూడండి, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయాన్ని మీరు గమనిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే, యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీదకి వెళ్ళారు. ఆయనతో పాటు వాక్యం వినడానికి అనేకులు వచ్చారు. అయితే వాక్యం చెప్పడం అయిపోయింది, ఆహారము తినే సమయం అయింది. ఆ జనాలందరినీ కూడా తిరిగి ఏమై వెళ్ళమంటున్నారంటే, ఇళ్ళకి వెళ్ళిపోండి లేదా ఆహారం తినడానికి వెళ్ళిపోండి అని శిష్యులు తెలియజేస్తూ ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారంటే, వాళ్ళని ఎక్కడికి పంపించద్దు. వీళ్ళున్నది ఎక్కడంట? కొండ మీద. వీళ్ళ దగ్గర ఏమైనా తినడానికి ఆహారం ఉన్నది అంటే ఆహారం కూడా లేదు. ఒకవేళ ఇందాక సహోదరులు మాట్లాడుకుంటున్నారు, తినడానికి ఆహారం లేకపోతే ఎక్కడో అక్కడ దోసకాయలు టమాటాలు కొనుక్కుని తినేయచ్చు అని. ఒకవేళ కొండ మీద దోసకాయలు టమాటాలు అయినా దొరుకుతాయా మనకి? దొరకవు. మరి అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే, మీ అందరికీ బాగా తెలిసినదే, అక్కడ ఏమున్నాయంటే ఐదు రొట్టెలు రెండు చేపలు. వీటిని ఆయన ఏం చేశాడంటే ఆశీర్వదించాడు. ఏమీ దొరకని ప్రాంతంలో ఆకలి దప్పులతో ఉన్న వాళ్ళకి, యేసు బోధ వినడానికి వచ్చిన వాళ్ళకి యేసు ఏమి దయచేశాడంట? ఆహారాన్ని దయచేశాడు. ఎవరైనా అనుకుంటామా కొండ ప్రాంతాల్లో ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి సరిపోతాయని ఎవరైనా అనుకుంటామా?
అయితే మనం ఏదో వింటున్నాము కానీ ఒక్కసారి ఆలోచన చేసి చూస్తే దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటో మనకి అర్థమవుతుంది అన్నమాట. చాలామంది వినేటప్పుడు చెవికి అవకాశం ఇస్తారు కానీ దేవుడు అవకాశం ఇమ్మన్నది ఎక్కడంటే మనసుతో వినమంటున్నాడు. ఎప్పుడైతే మనసుతో వింటాము, చూడండి సీరియల్లో కూడా నమ్మక ద్రోహం చేస్తే సీరియల్లో ఉన్న నటీ నటీమణులకు ఏమైద్దో తెలియదు కానీ మనకి మాత్రం కడుపు రగిలిపోయింది, అంతేనా? ఒక్కోసారి అక్కడ పరిస్థితులు బట్టి వాళ్ళు ఏడుస్తారో ఏడవరో మనకు తెలియదు కానీ మనం మాత్రం ఏమవుతామంట, ఏడుస్తాం. అలా ఏడ్చారా మీరందరూ? అంటే నిజముగా ఒక్కోసారి వాటిని ఎందుకు ఏడవగలుగుతున్నాము అంటే ఆ సీరియల్ను మీరు కళ్ళతో చూడడంలా, చెవితో వినడంలా, దేంతో గ్రహిస్తున్నారంట? మీ మనసుతో గ్రహిస్తున్నారు. ఈరోజు దేవుని వాక్యాన్ని కూడా కొండ ప్రాంతంలో ఏమీ లేదు, ఆయన మీద ఆధారపడి వాక్యము వినడానికి వచ్చారు. వాళ్ళని వెనకకి పంపించడం యేసుకి ఏమాత్రము కూడా ఇష్టం లేదు. అంటే ఆయన మాటలు వినడానికి వచ్చిన వాళ్ళనే ఆయన వెనక్కి పంపించాడా? పంపించలా. ఈరోజు మనలో కూడా ఆయన మాటలను వినడానికి వస్తూ ఉన్నాం కదా, ఆయన కొరకు జీవించడానికి సిద్ధపడుతున్నాం కదా. మరి ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి పంచి పంచిన యేసు ప్రభువారు ఈరోజు నీ సమస్యలను నీ బాధలను తీర్చలేడా? ఈరోజు తీర్చలేడు అని అనుకునే మనము మానసిక ఒత్తిడికి ఏమవుతున్నామంటే గురి అవుతున్నాం. కాబట్టి ప్రియులారా, మీరు గ్రహించవలసింది ఏమిటి అంటే, యేసు బోధ విన్న ప్రజలని దేవుడు ఏం చేశాడంటే అలా కడుపుల ఆకలిని తీర్చాడు. ఈరోజు యేసు కోసము పనిచేస్తున్న నిన్ను నన్ను పస్తులు ఉంచుతాడా? పస్తులు ఉంచడు. మనకి లేమి ఉండిద్దా? లేమి ఉండదు. కాబట్టి క్రీస్తుకు దగ్గరగా ఉండడం ద్వారా, క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా క్రీస్తు ప్రభువారు ఆ రోజు కడుపు నింపడమే కాదు, ఈ రోజు కూడా మన కడుపులను ఏం చేస్తాడంట? నింపేవాడిగా ఉంటాడు. కాబట్టి అందుకే దేవుడు ఏం చెప్పాడంటే, ఏమి తిందుమో నువ్వు చింతింపద్దు, ఎందుకంటే నువ్వు నన్ను నమ్ముకుంటే నీకు ఏది కావాలో సమస్తమును నేనేం చేస్తానంటే దయచేసేవాడిగా ఉంటాను అని తెలియజేస్తున్నాడు. అయితే మరొక విషయాన్ని మనం గమనించినప్పుడు మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం నుంచి మనము పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులు ఒక ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నారు.
ఆ ఓడలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా గాలి వానలతో ఏమొచ్చిందంటే తుఫాన్ వచ్చింది. నేను అన్నీ మీకు తెలిసినవి ప్రిపేర్ అయ్యి వచ్చా. ఎందుకు అనుకున్నారు? నాకు టైం కోసేస్తారు, తెలియంది చెప్పానంటే మళ్ళీ బాగా చెప్పలేదంటారు. అందుకే తెలిసింది చెప్పాను అనుకోండి, ఇద్దరు ముగ్గురు నవ్వుతారు, వాళ్ళని చూసి ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా నవ్వుతారు, మీ అందరినీ చూసి సాల్మన్ రాజు గారు కూడా నవ్వుకుంటారు, అంతేనా? అనిల్ బాగా చెప్పాడని అనుకుంటారు. అయితే ఈ ఓడ ప్రయాణం ఎలా ఉంది? గాలి, తుఫాన్. ఓడలో ఎవరెవరు ఉన్నారు? యేసుక్రీస్తు ఉన్నాడు, శిష్యులు ఉన్నారు. ఈ తుఫాన్ని చూస్తుంది ఎవరు అనుకున్నారు? ఓడలో శిష్యులు, యేసు ప్రభు వారు ఉన్నారు. ఓడ మీద ప్రయాణం జరుగుతుంది. ఓడ మీదకి అకస్మాత్తుగా ఏమొచ్చిందంటే గాలివాన వచ్చింది. ఈ గాలివానను పరిశీలిస్తుంది ఎవరంటే శిష్యులే. అప్పుడు యేసుక్రీస్తు ఏమయ్యారంటే నిద్రపోయారు. అయితే ఈ శిష్యులు వచ్చి యేసు ప్రభు వారిని లేపుతూ, అయ్యా నువ్వు లేకపో నువ్వు లేకపోతే మేమేమైపోతామంటే నశించిపోతాం. అంటే యేసు ప్రభు వారు లెగిస్తే వీళ్ళని ఏం చేయగలడు? రక్షించగలడు, అంతేనా? అయితే ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, మీ జీ అక్కడ యేసు ప్రభు వారిని శిష్యులు లేపగానే యేసు ప్రభు వారు లేచి, అల్ప విశ్వాసులారా, ఏం విశ్వాసం అంట? నేను నిద్రపోయాను కానీ నేను మీతోనే ఉన్నాను కదా, సమస్య నన్ను దాటి మీ దగ్గరికి వచ్చిద్దా? కానీ మీరు ఈ లోపల ఏమైపోయారంట? భయపడిపోయారు, అంటే చింతపడ్డారు, అంటే ఆందోళన పడ్డారు. అయితే అల్ప విశ్వాసము వాళ్ళకు ఉంది. అయితే ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, యేసు ప్రభు వారు నిద్ర లెగిసి ఉండడం ద్వారా వాళ్ళు ధైర్యం కలిగి ఉన్నారు. యేసు ప్రభు వారు నిద్రపోతే వాళ్ళు ఏమై ఉన్నారు? భయపడ్డారు, అంతేనా? ఈరోజు యేసుక్రీస్తు ప్రభు వారు కూడా మీ హృదయములో, మీ హృదయ విశ్వాసములో నిద్రపోయాడా, లెగిసి ఉన్నాడా? ఒకవేళ యేసు వాక్యము మీ హృదయములో నిద్ర లెగిసి ఉంటే మీరు దేనికి కూడా భయపడక్కర్లా. చాలామంది ఏమనుకుంటారంటే క్రైస్తవులు అని చెప్పుకుంటారు, కానీ అక్కడ లోపల యేసుక్రీస్తు ప్రభువారిని ఏం చేస్తారంట? నిద్రపుచ్చుతారు. నిద్రపుచ్చి చుట్టుపక్కల వచ్చే ప్రతి సమస్యలకి ఏమైపోతారు? చింతపడతారు, ఆందోళన. అంటే యేసు నిద్రపోవడం అంటే మీకు అర్థమైందా? యేసు వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామంటే యేసు మనలో నిద్ర లేగిస్తున్నట్టు. మనము వాక్యానుసారంగా మన జీవితంలో లేము అంటే మన హృదయంలో యేసు ఏమైపోయినట్టు? నిద్రపోయినట్టు. ఈరోజు మీ జీవితాల్లో యేసుక్రీస్తుని నిద్రపోయే వ్యక్తిగా ఉన్నారా? యేసును నిద్ర లేపుతున్నారా?
కాబట్టి ప్రియులారా, కేవలము దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే కాకుండా మనము ఏమి చేయాలి అంటే వాక్యానుసారంగా జీవించడం ద్వారానే యేసు నిద్రలేగిసి నీకు ఆహారము కొదువు ఉన్నప్పుడు ఆహారాన్ని దయచేస్తాడు. నువ్వు భయక్రాంతుడు అయినప్పుడు నిన్ను ధైర్యపరుస్తాడు. నువ్వు అల్ప విశ్వాసములో ఉన్నప్పుడు నిన్ను విశ్వాసములో స్థిరపరుస్తాడు. ఒకవేళ యేసుక్రీస్తు నీలో నిద్రపోతే, నువ్వు నిద్రపుచ్చితే, అయితే యేసు నిద్రపోతున్నాడంటే మీకు అర్థం కాకపోవచ్చేమో కానీ ఈరోజు మీ చేతుల్లో ఉన్న బైబిల్ ఉంది కదా, మీరు ఆరాధనలో తెరుస్తారు, బైబిల్ తరగతిలో తెలుస్తారు, కానీ ఇళ్లలో ప్రతిరోజు అక్కడ దానిని ఏం చేస్తారంటే నిద్రపుచ్చుతారు. ఆదివారం మాత్రం నిద్ర లేపుతారు దానిని, దుమ్ము దులుపు మరి, అంతేనా? ఈరోజు దేవుని వాక్యమును మనం ఎల్లవేళలా మన హృదయంలో జీవింపజేసే క్రైస్తవులుగా మనము ఉండాలి. ఇంకొక విషయాన్ని తెలియజేసి నాకు ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని నేను ముగిస్తాను. ఇప్పుడు నిద్ర అనేది అనగానే మీకు ఒక వ్యక్తి గుర్తు రావాలి. చెప్పండి, ఎవరు? యోనా. మీరు యోనా చరిత్రను కూడా గమనించినప్పుడు దేవుడేమో నినివే వెళ్ళమన్నాడు, యోనా ఎటు వెళ్ళాడు? తర్షీషు వెళ్ళాడు. అంటే దేవుని మార్గంలో ఉన్నాడా లేడా? అంటే దేవుని మాటను నిద్రపోయించాడా? నిద్ర లేపాడా? నిద్రపుచ్చాడు, అంతే కదా. వాక్యానుసారంగా జీవిస్తేనే ఆయన హృదయంలో యేసు లేదా దేవుని మాటలు జీవించినట్టు. వాక్యానుసారంగా లేకపోతే తన హృదయంలో దేవుడి మాటలు ఏమైపోయాయంట? నిద్రపోయాయి. నిద్రపోయాయి కాబట్టి ఆయన దేవుని మార్గము కాకుండా వేరే మార్గాన్ని ఎంచుకున్నాడు. ఎంచుకుని ఇతను కూడా ఏమెక్కాడు? మరలా ఇతను కూడా ఓడ ఎక్కాడు. ఆ ఓడ ఎక్కినప్పుడు ఆ ఓడ మీద కూడా ఏమొచ్చింది? మరలా మళ్ళా గాలి తుఫాను వచ్చింది. ఈ గాలి తుఫానికి ప్రజలందరూ భయపడిపోయారు. యోనా మాత్రం ఏం చేస్తున్నాడంట? బుర్రమని నిద్రపోతున్నాడంట. అంటే ఇక్కడ ఏం జరుగుతుందో ఆయనకి ఏమీ కూడా అర్థం కావట్లా. ఎందుకని అర్థం కావట్లేదంటే మంచి నిద్రలో ఉన్నాడు. ఈరోజు మనం కూడా లోకంలో బాగా నిద్రపోతూ ఉన్నాం. అందుకే మనం ఆందోళన పెంచుకుంటున్నాం. దేవునిలో దేవునిలో నిద్ర లెగిస్తే మనము ధైర్యముగా ఉండగలం. అయితే చుట్టుపక్కల ప్రజలందరూ ఆందోళన పడుతున్నప్పుడు యోనాని లేపారు. ఓయి నిద్రపోతా, లెమ్ము, లెమ్మి నువ్వేం చెయ్యి, నీ దేవునికి ప్రార్థించు అని తెలియజేశాడు. నాకు అర్థం కాంది ఏంటంటే యోనా నిద్రలేసాడు, దేవునికి ప్రార్థన చేశాడా? తర్వాత ఆయన ఏమన్నాడు? ఇదంతా నా వల్లే జరుగుతుంది, నేను దేవుని మార్గము కాకుండా నాకు నచ్చిన మార్గాన్ని ఎంచుకున్నా, నా వల్ల మీరందరూ చనిపోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి అన్న.
వాళ్ళు ఏం చేశారు? వాళ్ళు ఎంత కఠినాత్మలో చూడండి. మనం చూస్తూ చూస్తూ ఒకళ్ళని చంపగలమా? సముద్రంలో పడేస్తే ఖచ్చితంగా ఏమవుతారు? చచ్చిపోతారు. పడేశారు వాళ్ళు కూడా. ఎందుకని? వాళ్ళ ప్రాణాల మీద వాళ్ళకి తీపి ఎక్కువ, అందుకే వీళ్ళ ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంత అని ఇసిరేశారు. వెంటనే గాలివాన ఏమైపోయిందంట? నిర్మలమైపోయింది. ఇక్కడ నాకు ఒక చిన్న విషయం మీకు అర్థం అర్థమయ్యేటట్టు చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తా. ఆమె ఎవరో వచ్చి యోనాను నిద్ర లేపింది కాబట్టి సరిపోయింది. యోనా నిద్ర లేకపోతే, నిద్ర లేకపోతే ఆ ఓడ ఏమైపోయేది? మునిగిపోయేది. అంటే నిద్ర లేపితే ఏమైంది? ఆ కుటుంబ ఆ యొక్క ఓడ ప్రయాణికులకి మేలు జరిగిందా, నష్టం జరిగిందా? మేలు జరిగింది. ఈరోజు క్రీస్తు కూడా మీలో నిద్రపోతే మీకేం జరిగిద్దో తెలుసా? నష్టం జరిగింది. మీలో ఉన్న విశ్వాసాన్ని మీరు ఏం చేయాలి? అనుదినము కూడా నిద్రపోతున్నప్పుడు ఆ నిద్రను లేపాలి. ఎప్పుడైతే మీ విశ్వాసాన్ని నిద్ర లేపుతారో మీరు అనేకమైన సమస్యల నుంచి మీరు రక్షింపబడతారు. అయితే ఇంకొక విషయాన్ని నేను మీకు తెలియజేయాలనుకుంటున్నా. యోనా కూడా తప్పు చేశాడు కదా, తప్పును తెలుసుకున్నాడు కాబట్టి అనేకుల ప్రాణాలను ఏం చేశాడంట? రక్షించాడు. తిన ప్రాణాన్ని కూడా తిను రక్షించుకో. అంటే ఈరోజు దేవుణ్ణి నమ్ముకుని నీ తప్పు నువ్వు తెలుసుకుంటే నువ్వు అనేకులను రక్షించిన వాడు అవుతావు. నిన్ను నువ్వు కూడా ఏమవుతావంటే రక్షించుకున్న వాడు అవుతావు. ఈరోజు ఈ ఇటువంటి ధైర్యాన్ని మీరు కలిగి ఉండాలి. మీరు గమనించండి, మొదటగా యేసు ప్రభువారి కాలంలో ఆకలి తీర్చాడు, రెండవది భయాన్ని పోగొట్టాడు, మూడోది విశ్వాసాన్ని స్థిరపరిచాడు, నాలుగోది అనేక జనులను రక్షించాడు. అంతేనా? ఇదంతా కూడా దేనివల్ల సాధ్యపడింది అంటే మనలో దేవుని మాటలు నిద్ర లెగిసి ఉండడం ద్వారా. ఈరోజు ఇలాంటి సువార్త సభల ద్వారా మేము కూడా ఏం తెలియజేస్తున్నాము అంటే, యేసును నమ్ముకున్నప్పుడు భౌతికపరమైన నీ కోరికలను, నీ ఆశలను, నీ ఆశయాలను ఆయన ఏం చేయగలడు అంటే తీర్చగలడు. అందుకే యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు అనేకులు బాధపడిన వాళ్ళలో కొంతమంది వీళ్ళే ఉన్నారు. వాళ్ళ రోగాలు స్వస్థత పడ్డాయి కదా, వాళ్ళలో ఇళ్లలో దెయ్యాలు పట్టిన వాళ్ళని దేవుడు విడిపించాడు కదా. యేసు చనిపోతూ ఉంటే అనేకులు స్వస్థపరిచిన వాళ్ళు చచ్చిపోతున్నాడన్న బాధ వాళ్ళలో ఉంది. ఈరోజు యేసు మీలో బ్రతికి ఉండాలి అని మీరు అనుకుంటే ఇలాంటి కూడికల ద్వారా మీ చుట్టుపక్కల ఉన్న క్రీస్తు సంఘాల ద్వారా, ఆ కూడికలలో మీరు వెళ్ళడం ద్వారా దేవుని మాటలు మీరు నిద్రలేపేవారిగా ఉంటూ మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ, మీ కుటుంబాలను రక్షించుకుంటూ, మీ ప్రతి అవసరమును కూడా దేవుడు తీరుస్తాడన్న నమ్మకముతో ఎటువంటి ఆందోళన పడకుండా, ఎటువంటి మానసిక రోగులు కాకుండా, ఎటువంటి డిజార్డర్లు మీ జరి మీ జీవితంలో దరిచేరకుండా మీరు ఆరోగ్యంగా ఉండాలని ఇటువంటి కూడికలను మేము పెడుతూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మీరు ఇటువంటి కూడికలలో ఎందుకు హాజరు కావాలి అంటే మీ విశ్వాసాన్ని అంతకంతకు అభివృద్ధి పరుచుకోవడానికి. కాబట్టి క్రీస్తును కలిగి ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆయన రక్షించడానికి సిద్ధము కలిగిన శక్తివంతుడు. ఆ శక్తివంతుణ్ణి నువ్వు నమ్ముకున్నట్లయితే, నీ తప్పులను నువ్వు తెలుసుకున్నట్లయితే, క్రీస్తును నమ్ముకున్న తర్వాత చేయాల్సిన పని ఒకటి ఉంది, ఆయన మార్గంలో నడవడం, మన తప్పులను మనము తెలుసుకోవడం. ఈరోజు చాలామంది క్రీస్తును నమ్ముకుంటున్నారు, ఇక్కడ దాకా బాగానే ఉంది, కానీ వాళ్ళ తప్పులను వాళ్ళు ఏం చేయడం లేదంటే తెలుసుకోవడం లేదు. తెలుసుకోవడం లేకపోవడం వల్ల వాళ్ళు ఇంకా సమస్యల పాలు అవుతూ ఉన్నారు. కాబట్టి క్రీస్తును నమ్మడం ఒకటే కాదు, నమ్మిన తరువాత మీరేం చేయాలంటే మీ తప్పిదాలు మీరేం చేయాలి? తెలుసుకోవాలి. తెలుసుకుని దేవునిలో జీవించడానికి సిద్ధపడినట్లయితే, ప్రయాసపడి భారం మోయవారులారా నా యొద్దకి రండి, నేనేం చేస్తా అంటున్నాడు. అంటే అది చనిపోయిన తర్వాత కదా అంటారు. అవును, ఆయన ఎప్పుడైనా విశ్రాంతి ఇవ్వగల సమర్థుడు. అందుకే ఆయన ఒక వాక్యం చెప్తాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో, మొదట నా నీతిని నా రాజ్యమును వెదుకుడి, అవన్నీ కూడా మీకు ఇస్తా. కాబట్టి మీ అందరికీ సమస్తము మీకు దొరకాలి అంటే ముందు మీరు ఎవరిని వెతకాలో తెలుసా? క్రీస్తుని వెతకాలి, ఆయన యొక్క రాజ్యమును వెతకాలని కోరుకుంటూ మీరందరూ కూడా విశ్వాసములు అంతకంతకు అభివృద్ధి పడుతూ, మరి ఇప్పటిదాకా ఇటువంటి అవకాశం ఇచ్చిన స్థానిక సంఘ సువార్థికులైన సాల్మన్ రాజు గారికి వందనాలు తెలియజేస్తూ, నాతోటి సహోదరులు సేవకులు, నాకెంతో ఇష్టలైన సేవకులు నా మధ్యలో ఉండడం, వాళ్ళ ద్వారా మరి నాకు ఈ యొక్క అవకాశం రావడం, వాళ్ళకి కూడా ప్రతి మరి వందనాలు తెలియజేస్తూ, మరి నా గురించి, నా కుటుంబం గురించి, మా స్థానిక సంఘము కూడా నేను ఏదైతే విశ్వాసములో అభివృద్ధి పడాలని మీకు తెలియజేశానో, మేము కూడా అదే విశ్వాసములో అభివృద్ధి పడుతూ క్రీస్తును మాలో జీవింపజేసే విశ్వాసులుగా మేమందరం ఉండాలని మా అందరి కోసము ప్రార్థన చేస్తారని కోరుకుంటూ ముగిస్తూ ఉన్నాను. అందరికీ మరొకసారి వందనాలు.